హోదా విషయాన్ని పక్కన పెట్టి కేంద్ర ప్రభుత్వంతో లాలూచీపడి కాదు, చెప్పినవి చేసి చూపించడం, ప్రజలకు అందించడం, రాష్ట్రాన్ని ముందుకు. మనం అధికారంలోకి వచ్చిన తర్వాత రైతులకు పెద్దపీట వేస్తాం, వ్యవసాయానికి పెద్దపీట వేస్తాం. ప్రతి రైతు కుటుంబానికి 50,000 ఇచ్చేటట్లుగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించారు. మే నెలలో పెట్టుబడి కోసం 12,500 వరుసగా 4 సంవత్సరాలు రెండవ సంవత్సరం నుంచే ఇవ్వబోతున్నామని కూడా మనవి చేస్తా ఉన్నా. రైతులందరికీ కూడా వడ్డీ లేని రుణాలు ఇస్తాం, రైతులకు ఉచితంగా బోర్లు వేయిస్తాం. వ్యవసాయానికి సంబంధించి ట్రాక్టర్స్కు రోడ్డు ట్యాక్స్ రద్దు చేస్తామని జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించిన తర్వాత ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు దాన్ని ప్రకటించడం జరిగింది. చంద్రబాబు సంగతి మీకు తెలియదేమో, చిన్నప్పటి నుంచి జేబు దొంగ, జేబులు కొట్టే అలవాటు ఉంది, పరీక్షల్లో చిట్టీలు ఎత్తుకొని పోయి రాసే అలవాటు ఉంది. అది మర్చిపోలేకే ఇప్పుడు మరలా మన జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించిన పథకాలన్నీ ఆయన ప్రకటిస్తున్నాడు 2 నెలల నుంచి. అంటే ఎన్నికలు వస్తే పేదలు గుర్తుకొస్తారు, అన్ని వర్గాల వారు గుర్తుకొస్తారు. వ్యవసాయానికి కూడా మనం పగటిపూట 9 గంటల ఉచిత కరెంట్ ఇవ్వబోతా ఉన్నాం. అదేవిధంగా 3,000 కోట్లతో ధరల స్థిరీకరణ నిధిని కూడా మనం ఏర్పాటు చేయబోతున్నాం. రైతులు ప్రజలు ఒక్కటే ఆలోచించాలి. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వర్షాలు బ్రహ్మాండంగా పడ్డాయి, రైతులందరూ కూడా ఆనందంగా పంటలు పండించుకున్నారు. కానీ ఈ దరిద్రుడు కాలు పెట్టినాక వర్షమే లేదు. ఈ 5 సంవత్సరాలు వర్షాలు లేవు. ఆ వరుణ దేవుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారి కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. మీ అందరి ఆశీర్వాదంతో జగన్మోహన్ రెడ్డి గారిని ఆ ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చుంటే వరుణ దేవుడు కూడా మనల్ని కరుణిస్తాడేమో అని అనిపిస్తా ఉంది.